హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం లాంగ్ బ్లౌజ్ కింద కట్ వర్క్ వచ్చి ప్లస్ umbrilla కటింగ్ అండి. లంగా జాకెట్ బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనమాట. మనం ఈ బ్లౌజ్ని నెక్కి అయితే పైపింగ్ వేసుకొని ఇలాగైతే నేను స్టిచ్ వేసుకున్నాను. మీకు అవుట్ఫిట్ చూపించాను, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. మొదటిగా అయితే మనం క్యాన్వాస్ తీసుకోవాలండి. కొలత పెట్టుకొని నేను ముందుగా అయితే క్యాన్వాస్ని బ్లౌజ్ పార్ట్కి అయితే ఇట్లాగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఆ రోజు ఐరన్ బాక్స్ లేకుండే, అందుకని నేను ఇలాగైతే ఐరన్ బాక్స్ లేకపోయినా మనం ఎలాగ స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్యాన్వాస్తో మీకు చూపిస్తానండి. మనం ముందుగా అయితే లైనింగ్ని ఇలాగైతే మొత్తం మనం లైనింగ్ని జాయింట్ చేసుకోవాలన్నమాట క్యాన్వాస్ని. ఇదిగోండి ఇలాగా నేను చూపించాను కదా వీడియోలో, అలాగా మొత్తం మనం జాయింట్ చేసేసుకొని ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం ముందుగా పెట్టుకొని తర్వాత మనం ఎటువైపు అయితే క్యాన్వాస్ వేసుకున్నామో అటువైపు క్లాత్ లోపలికి పెట్టేసుకోవాలి, పైకి పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనం తిప్పగానే అటు మంచి వైపు పైనకి వస్తుందన్నమాట. ఇది నేను ముందుగా క్యాన్వాస్ అయితే మొత్తం స్ట్రైట్గా కుట్టుకున్నాను. ప్లస్ క్యాన్వాస్ని ఇలా కట్ వర్క్ అయితే ఎలాగిచ్చుకున్నానో అలాగా దాని మీద కూడా నేను కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఐరన్ బాక్స్ లేనప్పుడు ఏమవుతుందంటే అలా కుట్టుకోకపోతే మళ్ళీ మనం కట్ చేసిన కట్ వర్క్ కూడా పక్కకు పోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ముందే మనం మొత్తం క్యాన్వాస్ మీద పైన కుట్టు వేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇలాగా జాగ్రత్తగా అయితే రౌండ్లు తిప్పుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు సరిగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే నేను రౌండ్లు తిప్పేటప్పుడు మీకు చూపించడానికి అవ్వదు కదా, అందుకని ఇలాగైతే నేను ఇదిగోండి ఇలాగా మొత్తం రౌండ్లు అయితే తిప్పేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇలాగైతే మనం మొత్తం కుట్టుకున్న తర్వాత ఓన్లీ కట్ వర్క్కి పాదం అయితే ఖర్చు ఉంచుకొని క్లాత్ మొత్తం మిగతాది కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కట్ వర్క్ అయితే కట్ చేసేసుకోవాలి కత్తెరతోటైతే. పాదం ఖర్చు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి, లేకపోతే హోల్ పడుతుంది, తర్వాత నీట్గా రాదు, మరలా కుట్టుకోవాలంటే షేప్ అవుట్ అయిపోతాయి కట్ వర్క్లు. అందుకని మనం కట్టు పెట్టుకునేటప్పుడు కూడా మనం కుట్టుకున్న కుట్టుకి దాటకుండా జాగ్రత్తగా కట్టు పెట్టుకోవాలి. జాగ్రత్తగా అయితే ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగ మొత్తం కట్టు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగైతే నేను కట్టు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం చేతితోటైతే ప్రతి ఒక్క కట్ వర్క్ని ఇదిగోండి ఇలాగైతే నేను మొత్తం తిప్పుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి ఇలాగైతే అన్నీ కట్ వర్క్ కుట్టుకున్నవి మొత్తం తిప్పేసుకున్నాను. ఇదిగోండి ఇలాగైతే తిప్పేసుకున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకుందామండి. ఇలాగ తిప్పేసుకున్నాం కదా, ఇలాగైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ నేను కుట్టేసుకుంటున్నాను. చుట్టూ పాదం ఖర్చు పెట్టుకొని చుట్టూ అయితే కుట్టేసుకుందామండి. ఇంకా ఇదిగోండి ఇలాగైతే మొత్తం నేను కుట్టేసుకున్నాను అన్నమాట. నేనైతే నెక్కులకైతే ఈ వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ వర్క్ తిప్పేసుకొని కుట్టుకోవాలి. కట్ వర్క్ క్యాన్వాస్ పెట్టుకున్నాం, అలాంటప్పుడు నెక్ కూడా, అలాంటప్పుడు మనం నెక్ను కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఏంటి, మనం ముందుగా కుట్టుకొని తర్వాత తిప్పేసుకోవాలన్నమాట. రెండు వైపులా తిప్పుకోవాలంటే ఏదైనా ఒకటి నీట్గా రాకపోవచ్చని నేనైతే నార్మల్ పైపింగ్ వేసుకున్నానండి. కట్ వర్క్కి మామూలుగానే వేసేసుకున్నాను. పైపింగ్ నార్మల్ వేసుకుంటాం కదా మనం, అలా వేసేసుకున్నానండి. ఇప్పుడు front part back part stitch చేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇలాగైతే ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. నేను మీకు రెండవది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఫస్ట్ సారి సరిగా కనిపించలేదు కదా, మళ్ళీ సారి కూడా కొంచెం ట్రై చేస్తున్నా మీకు కనిపించేలాగా కుట్టగలుగుతానేమో అని. ఇదిగోండి ఇలాగైతే నేను ప్రతి ఒక్కటి కట్ వర్క్ని ఇలాగైతే స్టిచ్ వేసుకుంటున్నాను. చూడండి రౌండ్లు రౌండ్లు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. కింద క్లాతు పైన క్లాతు మనం చూసుకుంటూ ఉండాలండి. మరలా కింద క్లాతు బయటకు వచ్చినా కానీ మనకి కట్ వర్క్ షేపులు అనేవి ప్రాబ్లం వస్తాయి. అందుకని నిదానంగా మనం చూసుకుంటూ జాగ్రత్తగా వెనక పాదం పట్టుకొని మనకి ఎక్కడ అయితే పక్కకి పోకుండా నీట్గా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. ఇలాగైతే స్టిచ్చింగ్ వేసుకొని చూడండి. ఇప్పుడు ఇదిగోండి ఇలాగైతే మనము టూ సైడ్స్ ఇప్పుడు స్టిచ్ వేసుకున్నామన్నమాట. ఇదిగోండి ఇలాగైతే నేను చూడండి, నేను నీట్గా మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా. ఇలాగైతే ప్రతి ఒక్కటి మనం కట్ వర్క్ అనేది హ్యాండ్ తోటి నీట్గా తిప్పుకోవాలండి. ఇలాగైతే తిప్పేసుకోవాలన్నమాట.
ఇలాగా ప్రతి ఒక్క మూలలు నీట్గా మనకి ఇలాగైతే వచ్చేలాగా రౌండ్లు రౌండ్లు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ లైనింగ్ జాయింట్ చేసుకుందాం ఇందాకలాగే. అదైతే ఎలా స్టిచ్ వేసామో ఇప్పుడు ఇవి కూడా అలాగే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసేసుకుందాం. ఇలాగైతే మనం ఇది హ్యాండ్స్ అండి, ఫ్రంట్ బ్యాక్ కుట్టుకున్నాం కదా మనం. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ చెప్పాను కదా నేను. హ్యాండ్స్ కూడా అయితే నేను ఇలాగా కుట్టేసుకున్నాను అన్నమాట. హ్యాండ్స్ కూడా కుట్టేసుకొని తిప్పేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగైతే హ్యాండ్స్ కూడా కుట్టేసుకొని తిప్పేసుకున్నాను. అన్నీ హ్యాండ్తోనే చేశానండి, నేనేమీ ఉపయోగించలేదు. చాలా నీట్గా వచ్చాయి కట్ వర్క్. చూశారు కదా మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియో కోసం నా ఛానల్ని ఫాలో కండి.
ఇలాగైతే మొత్తం blouse piece back, hands, front అన్నీ మనం ఇలాగైతే కుట్టేసుకున్నాం అన్నమాట. ఇదిగోండి హ్యాండ్స్ చూపిస్తున్నాను, ఇవి హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్కులకి పైపింగ్ వేసుకుందామండి. ఇలాగైతే కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నెక్కులకి పైపింగ్ వేసుకుందాం. పైపింగ్ క్లాత్ అయితే క్రాస్ పీస్ తీసుకున్నానండి నేను. క్రాస్ పీస్ తీసుకొని వన్ సైడ్ అయితే ఖర్చు లేకుండా స్టిచ్ వేసుకుంటున్నాను అనమాట. వన్ సైడ్ ఇలాగైతే మొత్తం స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్నాక మనం ఇప్పుడు నెక్కి పెట్టుకొని ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కుట్టుకోవాలి ఫస్ట్ మనం. చూసారు కదా, ఇలాగైతే కుట్టేసుకొని మొత్తం కట్ అయితే పెట్టుకోవాలి. ఇట్లాగా కత్తెరతోటి మనం ఎక్కడి వరకు కుట్టుకున్నామో ఆ పాదం ఖర్చులోనే కట్ పెట్టుకోవాలండి. కట్ అవ్వకుండా నీట్గా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు థ్రెడ్ తీసుకొని మనం నార్మల్ పైపింగ్ అయితే ఎలా కుట్టుకుంటున్నామో అలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఇదిగోండి థ్రెడ్ పెట్టుకొని మనం నెక్ అయితే ఇలాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట అండి. ఇలాగా మనం నార్మల్ పైపింగ్ అయితే ఇలాగా స్టిచ్ వేసుకుంటున్నాను నేను నెక్కి.
ఇలాగ మనం నెక్కి అయితే పైపింగ్ అయితే వేసుకోవాలి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే ఉందండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి కుట్టి చూపించాలి కాబట్టి వీడియో కొంచెం లెంత్ వచ్చింది. కొంచెం వీడియోని మీరు నిదానంగా చూసారంటే స్టిచ్చింగ్ ఎలాగా చేసుకునేది అనేది మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేశారంటే స్టిచ్చింగ్ మీకు అర్థం అవ్వకపోవచ్చు ఎలాగా అనేది మీరు, అందుకని వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను మరలా సెకండ్ కుట్టు అయితే వేసుకుంటున్నాను. మనకి లోపల ఖర్చు అయితే ఉంది కదండి, అదైతే పైకి లెగవకుండా ఉండాలి కాబట్టి మనం ఇలాగా సెకండ్ కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా నేను పైపింగ్ వేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే కొంచెం పార్ట్ నెక్ పెట్టానండి, ఫ్రంట్ పార్ట్ అయితే నార్మల్ రౌండ్ పెట్టాను అన్నమాట. ఇప్పుడు బ్యాక్ కూడా ఇలాగా పైపింగ్ అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇలాగైతే మొత్తం పైపింగ్ అయితే వేసుకుంటున్నాం బ్యాక్ ఫ్రంట్కి. ఈ బ్లౌజ్కి అయితే బ్యాక్కి థ్రెడ్స్ పెడతానండి నేను. మనం కటింగ్ వీడియోలో 2 బ్లౌజెస్ చూపించాను కదండి. ఇది కట్ వర్క్ పెట్టాము, ప్లస్ umbrella cutting, 1 బ్లౌజే స్టిచ్చింగ్ పెడుతున్నాను, ఎందుకంటే 1 బ్లౌజే స్టిచ్చింగ్ చాలా ఎక్కువైంది వీడియో, అందుకని 2 బ్లౌజెస్ కుదరలేదండి. ఇంకొక బ్లౌజ్ వీడియో నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇదే అయితే అప్లోడ్ చేశాను అన్నమాట. ఇలాగైతే నేను రౌండ్ని కూడా ఇలాగైతే రౌండ్ అంతా మీకు నేను ఇలాగైతే సెకండ్ కుట్టు అయితే వేసుకున్నాను అన్నమాట. ఇదిగోండి ఇలాగా రౌండ్ నెక్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్కులు కుట్టేసుకున్నాము, హ్యాండ్స్ కుట్టేసుకున్నాము, అన్నీ కుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ చేసేసుకుందాం. ఇంకా మనకేమీ పని లేదు, వేటితోటి అన్నీ స్టిచ్ వేసేసుకున్నాము, పక్కన పెట్టుకున్నాము. షోల్డర్ జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ప్రతిదీ తీయలేదండి. ఇంకా షోల్డర్ జాయింట్, హ్యాండ్ జాయింట్ అంటే అన్ని వీడియోల్లో చూపించినట్టే కదా అని ఇలాగైతే చేసేసాను. ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. వన్ సైడ్ మనం అంబ్రిల్లా డ్రెస్ ఎలాగైతే స్టిచ్ వేసుకుంటామో
పైన చంక దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర కొలత చూసుకోవాలండి మనం. ఇదిగోండి నేను టేప్ తోటి చూపిస్తున్నా కదా. తర్వాత కిందకి వచ్చాక అంబ్రిల్లా కటింగే కాబట్టి మనం ముందుగా కొలత పెట్టుకొని కట్ చేసుకున్నాం కదండి, అందుకని అది ఇంకా స్ట్రైట్గా కుట్టేసుకుంటున్నాను క్రాస్గా నేను ఇలాగైతే వేసేసుకుంటున్నాను అన్నమాట. ఇంకంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి.